రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కాటేదాన్ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఒక ప్లైవుడ్ గోడౌన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఈ ప్రమాదం జరిగింది. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగింది. ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ఘటన జరిగి ఉంటుందని ప్రాథమికంగా భావిస్తున్నారు. పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏం కంపెనీ అది?
क्या बात हो रहा है, बोलो आप। देखो जी, क्या बात कर रहे हैं आप? बात गलत कर रहे हैं साहब, आप क्या आप गलत बात कहीं को भी आप ऐसा कहीं को बोल रहे हैं, गच्चू सीधा बैठे, गच्चू बैठे, वो तो घुस जाना अंदर आके मर जाना अंदर आके। ऐसा नहीं होता साहब, गलत बात है साहब, दिल हमारा बढ़ रहा है, अंदर हमारा 10 मिनट ठहरो, क्या प्रॉब्लम है? आप स्टेटमेंट लो, क्या प्रॉब्लम? लाख रुपए का हमारा माल जल जाना, हमारा दिल हार्ट होता है।
ఇవాళ ఫైర్ స్టేషన్ రాజేంద్ర నుంచి వెహికల్స్ వచ్చి ఇక్కడ మన కాటేదాన్లో మన ఏది ఫర్నిచర్ గోదాంలో మొత్తం మన మంటలు చాలా బాగా ఎక్కువ హెవీగా అయ్యేసరికి మన రోబో ఒకటి మన ఏది మన ముషీరాబాద్ నుంచి ఇంకేమో వచ్చారు చంద్రాయణగుట్ట, మన చంద్రాయణగుట్ట వెహికల్ కూడా వచ్చి మన మాకు సపోర్ట్ తోటి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఫైర్ అవుతుండే. అంటే మా మూడు బండ్లతోటి వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పటివరకు ఇంకా వర్క్ అవుతూనే ఉంది. ఇంకా ప్లైవుడ్ ఉంది, ప్లైవుడ్ షార్ట్ సర్క్యూట్ అంటారు ఓనర్స్. మరి వాళ్ళు ఆల్రెడీ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చిపోయారట. మధ్యాహ్నం వచ్చి వెళ్ళిన తర్వాత మరి అది ఏం జరిగిందో వాళ్ళు కూడా క్లారిటీ ఏం చెప్తలేరు. వచ్చినప్పుడు మేము ఇంకా వివరాలు తెలుసుకొని మేము చెప్తామండి.
అది అంటే రండి, వచ్చిన కనబడుతుంది.
సార్ వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది సార్. రండి, రండి. చలో. తొందరగా రండి. స్పీడ్గా రండి, స్పీడ్గా రండి.
సార్ వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది సార్. రండి, రండి.
Due to domestic violence. So ఈ యొక్క కేసు మనకు మార్నింగ్ అవర్స్లో ఒకటి రిపోర్ట్ అయింది మేడిపల్లి పోలీస్ స్టేషన్, రాచకొండ కమిషనరేట్లో. సో బేసిక్గా డీటెయిల్స్ ఏంటంటే, ఇది husband killed a wife but in a very brutal manner for a very simple things like a domestic violence. So దీని ఫ్యాక్ట్స్ వచ్చే వరకు accused Mahender Reddy has killed his wife. వాళ్ళిద్దరూ కూడా డిఫరెంట్ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళు. అతను రెడ్డి కాస్ట్, ఆ అమ్మాయి వచ్చేసి యాదవ్ కాస్ట్. సో వీళ్ళిద్దరిది కూడా లవ్ మ్యారేజ్. తర్వాత పెళ్ళి అయిన తర్వాత అక్కడ వాళ్ళ ఊర్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడడం వల్ల వాళ్ళు జాబ్ పర్పస్ సిటీకి రావడము, ఆ క్రమంలో వాళ్ళిద్దరు కూడా, అతను ర్యాపిడో డ్రైవర్గా జాబ్ చేస్తూ, ఈ అమ్మాయి ఏమో పంజాగుట్టలో ఒక కాల్ సెంటర్లో వర్క్ చేసేది. ఇక్కడ మనకు ఫస్ట్లో చిలకానగర్లో ఉండేవాళ్ళు, దాని తర్వాత బాలాజీ హిల్స్ మేడిపల్లికి వచ్చారు. మళ్ళీ ఈ 1 ఇయర్ 4 మంత్స్లోనే వాళ్ళు మళ్ళీ బ్యాక్ చిలకానగర్ వెళ్ళిపోయి మళ్ళీ బోడుప్పల్కి వచ్చి ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప్లేస్ ఏదైతే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చి కేవలం 20 రోజులు అయింది. అయితే ఇది ఈ వీళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత నుంచి బాగా ఇబ్బందులు ఉండడము, గొడవ పడుతూ ఉంటే ఊర్లో కూడా ఒక 498A case ఒకటి రిజిస్టర్ అయింది వికారాబాద్లో. ఆ తర్వాత ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయిన తర్వాత క్యాస్ట్ ఎల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఇక్కడ ఉండి జాబ్ చేసుకున్న టైంలో ఈ అమ్మాయి కన్సీవ్ అవుతుంది. సో బిఫోర్ ఇప్పుడు కన్సీవ్ అవ్వడం కంటే కూడా ముందర ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా అమ్మాయి కన్సీవ్ అయితే కూడా ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాడు. సో ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత monthly she is going for the medical checkups. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ చెకప్ వచ్చి ఈ 27th August రోజు ఉంది. సో దాని గురించి వీళ్ళిద్దరూ గొడవ పడ్డము, చిన్న చితక వాటికి ఇద్దరు గొడవ పడ్డం జరుగుతుండేది. సో 22వ రోజు సాయంకాలము హస్బెండ్ అడుగుతుంది, నాకు మెడికల్ చెకప్ అయిన తర్వాత నన్ను మా పుట్టింటికి పంపించి అక్కడ వదిలేసి రండి అని అడుగుతుంది. సో దాని మీద పెద్ద గొడవ అవ్వడము, ఇద్దరు కూడా బాగా మాట మాట అనుకొని చెప్పేసి ఆ రోజు 22 సాయంకాలము దాదాపు 2 గంటల వరకు కూడా వాళ్ళు గొడవ పడి నిద్రపోయారు.
నిన్న 23వ తారీఖు అరౌండ్ 11 గంటలకి ఉదయాన్నే నిద్రలేసి అమ్మాయి ఇంకా పడుకొనే ఉంది. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి నా క్రమంలో మళ్ళీ తిరిగి సాయంకాలం 4 గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి రావడమే ఆ అమ్మాయిని బాగా కొట్టేసి స్ట్రాంగులేట్ చేసి బెడ్ మీద వేసేశాడు. So by the time she fell unconscious. ఈ లోపల ఎప్పుడైతే 22 సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవ పడిన టైంలో he has pre planned motive. ఈ యాక్సా బ్లేడ్ బోడుప్పల్ హార్డ్వేర్ షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో, అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి head, legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు. సో దాన్ని ఏం చేశాడంటే డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్నగా బయట పెట్రోలింగ్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న కవర్స్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక బ్లాక్ కవర్స్లో కూడా దాన్ని చుట్టేసుకొని అవి తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పాడేయడం జరిగింది. సో దీనికోసం అని చెప్పి తల గురించి ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, 3 సార్లు కూడా తిరిగి వాటిని చేశాడు. సో ఇది ఎలా కప్పిపుచ్చాలి అని చెప్పి ఇదంతా చేసిన తర్వాత ఈ అబ్బాయి వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఆ అమ్మాయికి కొంచెం డౌట్ వస్తుంది, ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు కాబట్టి వాళ్ళ చెల్లెలు చంద్రకళ వాళ్ళ మేనబావైన గోవర్ధన్ రెడ్డి అనే అతను ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉంటారు. సో ఇట్లా ఏదో చెప్తున్నాడు, వాళ్ళకి గొడవ అయింది, మిస్ అయ్యింది అని చెప్పి చెప్తున్నాడు, ఒకసారి వెళ్ళి చూడమని చెప్తే ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇక్కడ బయట వచ్చి కలుస్తాడు. కలిసి అప్పుడు కూడా అతని అమ్మాయి మిస్ అయిందనే చెప్తాడు. చెప్తే ఈ గోవర్ధన్ రెడ్డి ఉప్పల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పచెప్తారు. సో అక్కడ పోలీస్ వారు ఇది బాలాజీ హిల్స్ అంటే మేడిపల్లికి వస్తుందని చెప్తే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది. ఇక్కడ మనము కంప్లైంట్ రాసే క్రమంలో అతనితో మాట్లాడితే అప్పుడు he confess that he killed his wife and this is a case of brutal killing. And ఇది మనకు ఎప్పుడైతే కన్ఫెస్ చేశాడో based upon his confession case register అయింది under section 103 clause 1 and 238 BNS. Old IPC అయితే 302 IPC and 201 IPC. ఈ సెక్షన్స్ కింద as of now case register అవడం జరిగింది. And this case will be viewed as a very serious case and this investigation will also be done in a fast track manner. దీనికి కావాల్సినటువంటి క్లూస్ టీము, అదర్ ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ప్రూవ్ అవన్నీ కూడా మనము కలెక్ట్ చేశాము. So these will be sent for the getting the technical reports to finalize the investigation. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఆ రూమ్లోకి వెళ్ళి చూసామో, it is just like the only the body of the human is remain. So దాన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. And PME and We have to ascertain the lady ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఫలానా స్వాతి అని చెప్పి చేయడానికి we have to conduct the DNA testing. దాని గురించి ఏవైతే అవసరం ఉందో ఆ టైప్ ఆఫ్ టెస్ట్ కూడా తీసుకుంటాము. సో ఈ అక్యూజ్డ్ మన దగ్గరే ఉన్నారు. After the medical examination he will be sent for the judicial remand. So మొత్తం ఇది సిపి గారి ఆధ్వర్యంలో ACP Chakrapani and inspector Govindareddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలని ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేస్తాం.
ఈ హత్య చేయాలని చెప్పి ముందే ఏమన్నా ప్రణాళిక ఏమన్నా రచించుకున్నాడు?
ఈ గొడవ అయినప్పుడు 23వ తారీఖు ఎప్పుడైతే 11 గంటలకు బయటికి వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చినప్పటికీ he got
evidence అన్ని కూడా క్లీన్ చేసుకోవాలి.
యా, అవన్నీ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ చేసాము. But as far as investigation we have done everything, it is properly collected.
మిగిలిన పార్ట్స్ కూడా దొరికినాయి.
Yeah, ఇప్పుడు ముసికి టీం అయితే వెళ్ళారు. We have taken the help of NDRF, తర్వాత జిహెచ్ఎంసీ స్విమ్మర్స్ అందరూ ఉన్నారు. But because the flow is more, అది మనకి ఇంతవరకు దొరకలేదు. But we have a given a letter to the concern department. In future మనకు వచ్చినప్పుడు కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది.
హత్య చేసిన సమయంలో అతను మద్యమత్తులో ఏమన్నా ఉన్నాడా?
మనకి ఈరోజు మార్నింగ్ కన్ఫెస్ చేశాడు, ఇది జరిగింది నిన్న night. But we have taken all the blood samples and all, we're waiting for the report.
Extra marital affairs. వైఫ్కి extra
As of now that is not
Madam, 1 year marriage టైంలో ఏమైనా డొమెస్టిక్ వైలెన్స్ కంప్లైంట్ పోలీస్ కానీ సఖీ వన్ స్టాప్ సెంటర్కి ఏమైనా వచ్చింది?
established. యా, వీళ్ళకి మ్యారేజ్ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయింది. సో దాని తర్వాత ఒక 1-2 మంత్స్లోనే వీళ్ళకి గొడవలు అయ్యాయి. అక్కడ కన్సర్న్ వాళ్ళు అప్పుడు అక్కడ వాళ్ళ ఊర్లో ఉన్నారు. అక్కడ 498A case ఒకటి రిజిస్టర్ అయ్యింది. తర్వాత కౌన్సిలింగ్ కూడా అయ్యింది. ఎల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడం కూడా జరిగింది.
అంటే
దాని తర్వాత కూడా 2-3 సార్లు కూడా కౌన్సిలింగ్స్ అనేది జరిగాయి వీళ్ళకి.
మహేందర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఇతను ఇంటర్ చదివాడు, తర్వాత ర్యాపిడో డ్రైవర్గా వర్క్ చేస్తాడు.
అంటే జస్ట్ క్షణిక ఆవేశంలోనే హత్య జరిగింది.
So this all I have to, the investigation has to be established.
అతను ఒక్కడే చేశారా, ఎవరైనా సహకరించారా మహేందర్ రెడ్డి?
ఇప్పుడు వరకు అయితే ఒక్కడ అన్నట్టే ఉంది. ఫర్దర్ ఏమైనా ఉంటే కూడా we have to collect all the other camera footages అవన్నీ కూడా చూసి చేస్తాము.
అంటే అంత క్రూరంగా చంపడానికి ఏమైనా ఓటీటీలు ఏమైనా చూసి ఈ విధంగా చేశారు?
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు మార్నింగే కన్ఫెస్ చేశారండి. It is only 4, 5, 6 hours అయ్యింది. Still the investigation has to go on. మీరు చెప్పినవన్నీ కూడా మేము we will find out.
Find out.
Madam, pregnancy అయ్యాక అమ్మాయి టెస్టులు చేయించుకుంటుంది. కేవలం తల్లిగారి ఇంటికి వెళ్తున్నటువంటి విషయంలోనే గొడవ పడి ఆమెను కొట్టాడనేటువంటి విషయం చెప్తున్నారు. కేవలం ఈ రీజన్తోనే భార్యను చంపాలంత డిసైడ్ వచ్చాడా? చాలా ఇంకేమన్నా ఫర్దర్ రీజన్స్ ఉన్నాయా అమ్మాయికి సంబంధించి?
ఇప్పుడు వీళ్ళకి మ్యారేజే 1.5 ఇయర్లోనే 4 సార్లు గొడవ పడడం, 4 సార్లు కౌన్సిలింగ్ అవ్వడం కూడా జరిగిందండి. It is not like ఆ ఒక్క నిమిషంలో ఆ గొడవకనే కాదు, బట్ ఇంత దానికి రావడానికి కారణం వాళ్ళు అంతకుముందు కూడా చాలాసార్లు కూడా గొడవ పడ్డారు.
ఏ విషయాల మీద గొడవ పడతారు? ఏ రీజన్స్ ఏముంటాయి వాళ్ళు అన్నిసార్లు గొడవ పడటానికి ఏమైనా ఉంటుందా?
అదే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఇద్దరిది ఇంటర్ కాస్ట్, సో ఫ్యామిలీస్ ఒప్పుకోలేదు. సో వీళ్ళు వాళ్ళతో మాట్లాడవద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పడము, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవడానికి కారణం. సో వాళ్ళతో మాట్లాడొద్దు అనడము, ఆ చిన్న చిన్న విషయాలే అన్నీ ఇట్లాంటి వాటితోనే వీళ్ళు ఈవెన్ మనము వాళ్ళ 498 కంప్లైంట్లో కూడా ఇవే ఉన్నాయి.
మేడం, ఇక్కడ షిఫ్ట్ అయ్యి 20 డేస్ అవుతుంది కదా, అంటే చంపాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ షిఫ్ట్ అయ్యాడా? రెండోది, రిమైనింగ్ బాడీని కూడా తను ముక్కలు చేద్దాం అనుకున్నాడా, అది కుదరకనే అలా వదిలేశాడు?
ఇది ఈ 2-3 సార్లు అతను మూసీకెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి ఆ అమ్మాయి మిస్సింగ్ అని చెప్పి ఆ ప్రయత్నం చేశాడు. దాని తర్వాత కూడా నిన్న రాత్రి 8 గంటలకి ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఫోన్కి మేము భోంచేసాము, మేము బాగున్నామని ఒక మెసేజ్ కూడా ఇతను టైప్ చేశాడు.
భార్య టెలికాలర్గా పంజాగుట్టలో పనిచేస్తుంది అంటున్నారు. అయితే తరచూ ఇంట్లో కూడా ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా తనకు కొంత అనుమానాలు అనేవి భార్య మీద ఉన్నాయి. అది కూడా వన్ ఆఫ్ the reason అనే విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ రకమైనటువంటి నిజాలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
ఆ అమ్మాయి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడటం వాస్తవం. దాని గురించి కూడా వీళ్ళు గొడవ పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ దాని వలన అది ఏది అనేది motive yet to be ascertained.
Madam, పోలీసులు వాళ్ళు వెళ్ళేసరికి డోర్స్ ఒక్కటే ఉందా మేడం ఆ ఇంట్లో?
అతను ఏం చేశాడంటే లాక్ చేసుకొని బయట ఉన్నాడు. వాళ్ళ బావని కలిశారు కదా, మన పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మన టీంతో సహా వెళ్ళిన తర్వాత అతనే లాక్ ఓపెన్ చేసి డోర్స్ ఓపెన్ చేశాడు. And everything was videographed.
Madam, మూసీనదిలో గాలింపు చర్యలు.